కేవలం పాలస్తీనా ప్రజలకి సంఘీభావం తెలపడానికి మాత్రమే కాదు, ఇజ్రాయిల్ చేస్తున్న అమానుషమైన అమానవీయమైన దాడిని ఖండించడానికి ఇక్కడ నిలబడ్డాను. ఇజ్రాయిల్తో పాటు అమెరికా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించడానికి, ఖండించడానికి ఇక్కడ నిలబడ్డాను. నరసింహారెడ్డి గారు చాలా విషయాలు మాట్లాడారు కాబట్టి నేను ఒక రెండు మూడు విషయాలు మాత్రమే ప్రస్తావించి ముగిస్తాను. రెండు వేల పదిహేనులో న్యూ లెఫ్ట్ రివ్యూలో పెర్రీ ఆండర్సన్ పాలస్తీనా మీద ఒక ఎడిటోరియల్ రాశాడు, పాలస్తీనా హౌస్ ఆఫ్ జియాన్ అని దానికి టైటిల్ పెట్టాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అదే పెర్రీ ఆండర్సన్ బహుశా పాలస్తీనా హౌస్ ఆఫ్ జీనోసైడ్ అని పెడతాడేమో. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు నాటికి పరిస్థితులు ఏమీ మారలేదు, ఇంకా దారుణంగా పతనమైపోయాయి. ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ సామూహిక మానవ హననానికి, జినోసైడ్కి గురైన జాతి యూదు జాతి. జినోసైడ్ అన్న మాట వింటేనే భయపడిపోయే అంత తీవ్రమైన రక్తపాతాన్ని, హింసని అనుభవించిన యూదు జాతి. కానీ ఇప్పుడు అదే జాతి జీనోసైడ్కి పాల్పడుతున్నది. ఇది పెద్ద పారాడాక్స్, ఇది ఒక చారిత్రక విరోధాభాస, హిస్టారికల్ పారాడాక్స్. ఈ క్రమంలోనే మనము జరుగుతున్న పరిణామాల్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగులో ప్రపంచవ్యాప్తంగా రియాక్షనరీ ఫోర్సెస్, ముఖ్యంగా జాత్యహంకార ధోరణి ఉన్నవాళ్ళు, మతపరమైన ఫాసిస్టు టెండెన్సీస్ ఉన్నవాళ్ళు అధికారంలోకి రావడం మనం చూసాం. అమెరికాలో ట్రంప్, ఇండియాలో నరేంద్ర మోడీ, ఇజ్రాయెల్లో బెంజమిన్ నెతన్యాహు, ఈ ముగ్గురు అధికారంలోకి రావటం అనేది ప్రపంచానికి ఒక విపత్తు అని పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో మనం అందరం భావించాం. అది ఈరోజు నిరూపణ జరుగుతుంది, అది నిజమైంది కూడా. అక్టోబర్ ఏడో తారీఖు నాడు హమాస్ ఇజ్రాయిల్ మీద దాడి చేసిన రోజు రెండో నాడే ప్రెస్ మీట్ పెట్టి ట్రంప్ తన రేసిజాన్ని మొత్తం చూపించాడు.
చాలా బాహాటంగా పాలస్తీనాని అణిచివేయాలని, పాలస్తీనా మీద యుద్ధం చేయాలని, యుద్ధం చేయటానికి అమెరికా ఇజ్రాయిల్కి మద్దతు ఇవ్వాలని, కానీ జో బైడెన్ భయపడుతున్నాడని చెప్పి వాదించాడు. అంతేకాకుండా అమెరికా ఇరాన్కి అణువాయుధాలు తయారు చేయడానికి వంద బిలియన్ల డాలర్లని విరాళంగా ఇస్తున్నాడని, పరోక్షంగా జో బైడెన్ ఇజ్రాయిల్ని నాశనం చేసే శక్తులకి బలాన్ని ఇస్తున్నాడని ట్రంప్ చాలా పెద్ద ఎత్తున విషాన్ని కక్కాడు. ఈరోజు జో బైడెన్ స్టేట్మెంట్ ఏమిటంటే, అనవసరమైన దాడులతోటి ఇజ్రాయిల్ ప్రపంచవ్యాప్తంగా మద్దతును కోల్పోతున్నది, సంఘీభావాన్ని కోల్పోతున్నదని ఈరోజు కామెంట్ చేశాడు. అది నిజం. ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ వాళ్ళ ఐడెంటిటీస్తో నిమిత్తం లేకుండా, వాళ్ళు ఏ జాతికి సంబంధించిన వాళ్ళు అనే దానితో నిమిత్తం లేకుండా పాలస్తీనా ప్రజల మీద జరుగుతున్న హింసని, దాడిని, యుద్ధాన్ని వ్యతిరేకిస్తున్నారు. చివరికి యూదుల్లో ఉన్న progressive forces, democratic forces across the globe, వాళ్ళు అమెరికాలో ఉన్న, బ్రిటన్లో ఉన్న, కెనడాలో ఉన్న, చివరికి ఇజ్రాయిల్లో ఉన్న వాళ్ళు కూడా యుద్ధాన్ని వ్యతిరేకిస్తున్నారు. అందుకని ప్రపంచ ప్రజలందరూ ఫ్రీ పలస్తైన్ అనే ఒక నినాదంతో పాటు ఒక స్పష్టమైన విభజనని కూడా వాళ్ళు చెప్తున్నారు. యూదులు వేరు, స్టేట్ ఆఫ్ ఇజ్రాయిల్ వేరు అని. యూదులందరూ పాలస్తీనాకి శత్రువులు కాదు, యూదులందరూ జాత్యహంకారులు కాదు, కానీ ఇజ్రాయిల్ స్టేట్ మాత్రము ఈ ఊచకోతకి కారణమవుతున్నదని ఇజ్రాయిల్లో ఉన్న ప్రజలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ నమ్ముతున్నారు. అయితే ఇక్కడ మనము ఒక రెండు మూడు నెరేటివ్స్ గురించి ప్రస్తావించుకోవాలి. పాలస్తీనా అథారిటీ అని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పడ్డప్పుడు అరాఫత్ దానికి నాయకుడిగా ఉన్నాడు. అరాఫత్ని చంపేసిన తర్వాత నేలలేని దేశమే కాదు, రాజ్యం లేని దేశం అయిపోయింది పాలస్తీనా. పాలస్తీనాకి ప్రభుత్వం లేదు, ప్రెసిడెంట్ ఆఫ్ పాలస్తీనా అనే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు అరాఫత్ తర్వాత. అబ్బాస్ అయిపోయిన తర్వాత, అబ్బాస్ తర్వాత ఇంకెవరు ఇప్పటికీ పాలస్తీనాకి ప్రెసిడెంట్ లేదు. పాలస్తీనాకి డిఫెన్స్ మినిస్ట్రీ లేదు, పాలస్తీనాకి ఇంటర్నల్ సెక్యూరిటీని చూసే ఒక వ్యవస్థ లేదు, అసలు రాజ్యమే లేదు, స్టేట్లెస్ స్టేట్ అయిపోయింది ఇప్పుడు అది. ఇజ్రాయెల్కి మిలిటరీ ఉంది, ఇంటర్నల్ సెక్యూరిటీ ఉన్నది, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ ఉన్నది, న్యాయ వ్యవస్థ ఉంది, అన్నీ ఉన్నాయి.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రెండు రాజ్యాల సిద్ధాంతాన్ని ఐక్యరాజ్య సమితి ఆమోదించినప్పటికీ కేవలం ఇజ్రాయిల్కు మాత్రమే రాజ్యం ఉన్నది, పాలస్తీనా ప్రజలకి రాజ్యం లేదు. కానీ పాలస్తీనా ప్రజలు తమని తాము రక్షించుకోవడానికి, ప్రతిఘటించుకోవడానికి ఒక ఆర్గనైజేషన్ తయారు చేసుకున్నారు. దాని పేరు హమాస్. అది ప్రభుత్వం కాదు, అది ఒక మిలిటరీ సిస్టమ్ కూడా కాదు, ఒక రకంగా అది సివిల్ రెసిస్టెన్స్ మూమెంట్. కానీ దానికి ప్రపంచం వ్యాప్తంగా ఒక లేబుల్ ఇచ్చారు, అది టెర్రరిస్ట్ అటాక్. హమాస్ అనేది ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. ఆ హమాస్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనే ఒక నరేటివ్ ద్వారా ప్రపంచాన్నంతా నమ్మిస్తున్నారు. దాని మీద దాడి చేయడం సహజమైనదే. టెర్రరిస్ట్ అన్నాక నిర్మూలించాలి కాబట్టి పాలస్తీనాలో ఉన్న హమాస్ ఆర్గనైజేషన్కి నాయకత్వం వహిస్తున్న వాళ్ళని నిర్మూలించటం తప్పేమి కాదు అని మన అందరి చేత ఒప్పిస్తున్నారు. ఇండియాలో ముస్లిముల్ని అరెస్ట్ చేయాలని, జైల్లో పెట్టాలని అనుకుంటే టెర్రరిస్ట్. హైదరాబాద్ ముస్లింని టార్చర్ చేయాలంటే ఒక టెర్రరిస్ట్ లేబుల్ వేయాలి. లక్నోలోనో లేదా ఢిల్లీలోనో ఉన్న ఒక ముస్లిం యువకుణ్ణి హింసించాలని అంటే, చంపాలంటే టెర్రరిస్ట్తో సంబంధాలు ఉన్నాయని బ్రాండ్ వేయాలి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా టెర్రరిజానికి సంబంధించిన నరేటివ్స్ని తయారు చేసిన దాంట్లో అల్ జజీరా, అల్వివా అనే ఈ న్యూస్ ఛానల్స్, అదేవిధంగా సోషల్ మీడియా ఏజెన్సీస్ ఏవైతున్నాయో అవన్నీ కంట్రోల్డ్ బై ఈ జియానిస్ట్ ఆర్గనైజేషన్స్. మన మాట ఫేస్బుక్ వింటున్నది, మన అభిప్రాయాల్ని యూట్యూబ్ వింటున్నది. ఇంతకుముందు మేడం చెప్పారు, ఒకే రోజు సుమారు ఏడు లక్షల మందికి ఎస్ఎంఎస్లు వెళ్ళిపోయాయి, డైరెక్షన్స్ వెళ్ళిపోయాయి అని. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరి ఫోన్ నెంబర్లు ఇప్పుడు యూదుల దగ్గర ఉన్నాయి, ఇజ్రాయిల్ దగ్గర ఉన్నది. ఇజ్రాయిల్ ప్రపంచాన్ని పరిపాలించే ఒక దేశంగా ఎదిగింది. అమెరికా సామ్రాజ్యవాదం అనేది పాత మాట. అమెరికా సామ్రాజ్యవాద స్థాయికి తీసుకొచ్చింది కూడా యూదులే. సామ్రాజ్యవాదానికి ఒక రేసిస్ట్ క్యారెక్టర్ ఉంటుంది అని మనం యాక్సెప్ట్ చేయాలి. క్యాపిటలిజానికి ఇండియాలో ఎట్లా అయితే క్యాస్ట్ క్యారెక్టర్ ఉంటుందో, ప్రపంచంలో దోపిడీ చేస్తున్న సామ్రాజ్యవాదానికి కూడా ఒక రేసిస్ట్ క్యారెక్టర్ ఉంటుంది. అది రాబోయే రోజుల్లో క్యాస్ట్ క్యారెక్టర్ని కూడా పొందుతుంది. అమెరికాలో ఉన్న సుమారు రెండు వందల మల్టీనేషనల్ కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేసింది, ప్రపంచవ్యాప్తంగా వ్యాపారం చేస్తున్నది యూదులే.
వాళ్ళతో పోటీ పడుతున్నది ఆదాని, అంబానీ లాంటి ఇండియన్ మార్వాడి కంపెనీలు, బనియా కంపెనీలు. రేపు ప్రపంచాన్ని ఆల్రెడీ దోచుకుంటున్నాయి. మన దేశంలో మల్టీనేషనల్ కంపెనీల స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళు ఆసియా దేశంలోనే కాకుండా, మధ్యాసియా ప్రాంతాల్లోనే కాకుండా యూరోప్ అంతటా కూడా మల్టీనేషనల్ కంపెనీలు పెట్టి బిజినెస్ చేస్తున్నారు. ఇండియా ఇప్పుడు ఒక మల్టీనేషనల్ కంపెనీల స్థాయికి, సామ్రాజ్యవాద స్థాయికి చేరుకున్నది. ఇండియా ప్రజలు కాదు, ఇండియాలో ఉన్న బిజినెస్ క్లాస్ అనేది ఆ స్థాయికి చేరుకున్నది, బహుళజాతి కంపెనీల స్థాయికి చేరుకున్నది. ఇప్పుడు కేవలం బడా పారిశ్రామికవేత్తల స్థాయి మాత్రమే కాదు మన దేశంలో ఉన్న క్యాపిటలిస్టులు. కాబట్టి క్యాపిటల్కి ఒక రేసిస్ట్ క్యారెక్టర్, క్యాపిటల్కి ఒక క్యాస్ట్ క్యారెక్టర్, క్యాపిటల్కి ఒక రీజియన్ అనే ఒక క్యారెక్టర్ కూడా ఉంటుందని మనం మార్క్సిస్టులుగా, అంబేద్కరైట్లుగా అంగీకరించాలి. అది అంగీకరించకుండా అబ్సల్యూట్ మార్క్సిస్ట్ అండర్స్టాండింగ్లోనే సామ్రాజ్యవాదమే పలస్తీనా ప్రజల సమస్యకి మూలం అనంటే అందులో రేసిజం అనేది మిస్ అయిపోతూ ఉన్నది. రేసిజాన్ని మనం అర్థం చేసుకోకుండా, రేసిజాన్ని మనం అపోజ్ చేయకుండా, అది ఏ రకమైన రేసిజం అయినా సరే మనం దాన్ని వ్యతిరేకించకుండా సామ్రాజ్యవాదాన్ని కూడా మనం ఓడించలేం. సామ్రాజ్యవాదాన్ని ఓడించాలి అని అంటే సామ్రాజ్యవాదంతో పాటు రేసిజాన్ని కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నేరేటివ్స్, ఆ నేరేటివ్స్ని మనం మార్చుకోవాల్సిన సమయం కూడా ఇప్పుడు వచ్చింది అని అనిపిస్తున్నది. ఇండియాలో చాలా గత డెబ్బై సంవత్సరాలుగా మనకంటూ ఒక ఇంటర్నేషనల్ పాలసీ ఉండే, రెండు వేల పద్నాలుగు వరకు ఒక defined international policy, foreign policy ఉండే. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత డిఫైన్డ్ ఫారిన్ పాలసీ అనేది లేదు. ఏంటంటే మనకి ఏది ఉపయోగపడితే అదే మన పాలసీ, నరేంద్ర మోడీ చెప్తున్నదాన్ని. ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ జయశంకర్ చెప్తున్నది ఏమిటి? ఏ రాష్ట్రంతో ఏ దేశంతోటైనా సరే నిర్దిష్టమైన విదేశాంగ విధానం అంటూ లేదు, భారతదేశానికి ఏది ఉపయోగపడితే అదే మా విదేశాంగ విధానం అంటున్నారు. ఇజ్రాయిల్కి సపోర్ట్ చేయడం ద్వారా ఇండియా ప్రయోజనాలు ఏం నెరవేరాయి? ఇండియా కూడగట్టుకున్న అప్రదిష్ట ఎంత? అంతర్జాతీయ స్థాయిలో మనం వదిలేసిన విలువల విలువ ఎంత? వాల్యూస్ యొక్క రేట్ ఎంత? ప్రపంచానికి కొన్ని మార్గాల్ని చూపించి కొన్ని వాల్యూస్ని అందించినటువంటి మన దేశము ఈరోజు ఆ స్థాయి నుంచి తప్పుకున్నది. విషాదం ఏంటంటే చాలా దేశాల ఆవిర్భావానికి వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కొత్తగా ఏర్పడ్డ దేశాలన్నీ సంక్షోభాలను ఎదుర్కొంటున్నాయి.
బంగ్లాదేశ్, పాకిస్తాన్, పాలస్తీనా, ఇజ్రాయిల్, ఇంకా చాలా దేశాలు నలభై ఏడు తర్వాత ఏర్పడ్డ దేశాలన్నీ సంక్షోభంలో ఉన్నాయి, మన దేశంతో సహా. సరిహద్దుల సమస్య కావచ్చు, లేదా వనరుల్ని దోచుకోవడానికి సామ్రాజ్యవాదుల జోక్యంతో ప్రభుత్వాల్ని అస్థిరపరచటం కావచ్చు, అస్థిరపరచటానికి ఆ ప్రాంతంలో మతవాద శక్తులు లేదా టెర్రరిస్ట్ శక్తులు అధికారంలో ఉన్నాయనో లేదా నియంతలు అధికారంలో ఉన్నారని చూపించే సాకులు కావచ్చు. సిరియాని, లిబియాని మొత్తం సర్వనాశనం చేసి అక్కడున్న వనరులన్నీ దోచుకుంటున్నప్పుడు ఆ ప్రజ ఆ ఆ ప్రాంతాలకి చివరికి సిరియా, లిబియాకి సంఘీభావంగా పక్కనున్న అరబ్ దేశాలు కూడా ముందుకు రాలేదు. పలస్తీనా ప్రజల్ని కాపాడడానికి ఏ అరబ్ దేశమూ ఇప్పుడు ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఆ దేశాల ప్రయోజనాలు వాళ్ళకి ముఖ్యం. వాటితో పాటు అమెరికాతో కానీ ఇజ్రాయిల్తో కానీ శత్రుత్వం పెంచుకొని వాళ్ళు ప్రమాదంలో పడడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకని ఇస్లాంలో ఉన్న ఇంటర్నేషనల్ బ్రదర్హుడ్ అనేది ఏమైపోయింది? ముస్లిం ఎక్కడైనా ఒకటే, వాళ్ళు ఏ దేశంలో ఉన్నా వాళ్ళ మధ్యన ఒక సంఘీభావం ఉంటుంది. ఒక ముస్లింకి ప్రాణహాని ఉన్నదంటే ప్రపంచం అంతా ఏకమై కాపాడుకుంటుంది అని చెప్పే నెరేటివ్స్ అన్నీ ఏమైపోయాయి? పలస్తీనా కోసము ఆఫ్రికా దేశం వాళ్ళు యుద్ధానికి మేము సిద్ధమని చెప్పారు. కానీ అరబ్ దేశంలో అరబ్ దేశాలు, అది సౌదీ అరేబియా కావచ్చు, ఇంకా పక్క దేశం ఏదైనా కావచ్చు, ఎందుకు మేము సంఘీభావంగా యుద్ధానికి సిద్ధమని ప్రకటించలేకపోతున్నాయి? ఒక ప్రమాదకరమైన క్రైసిస్లోకి అన్ని దేశాల్ని నెట్టివేయడం ద్వారా అమెరికా, ఇజ్రాయిల్ ఈ ప్రపంచాన్ని పరిపాలించాలనే ఒక ప్లాన్లో ఉన్నాయి. కేవలం పలస్తీనా వరకే ఆగిపోదు ఇజ్రాయిల్ ఆక్యుపేషన్ అనేది. అది సిరియాని, లిబియాని, అరబ్ దేశాలన్నింటినీ ఆక్రమిస్తుంది. తద్వారా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా రాబోయే యాభై సంవత్సరాల్లో అది అవతరించబోతున్నది. అది అమెరికాను కూడా కంట్రోల్ చేస్తున్నది ఇప్పటికే, రేపు ప్రపంచాన్ని కంట్రోల్ చేయబోతున్నది. ఇంకా America no more a super power in the world, Israel is going to be the super power. ఈ రియాలిటీని మనం యాక్సెప్ట్ చేయకుండా, ఈ రియాలిటీని మనం అంగీకరించకుండా ప్రపంచానికి రాబోయే విపత్తుని మనం ఆపలేము, ప్రజల్ని సెన్సిటైజ్ చేయలేము. ఈ విషయాలు గమనించాలని, ముఖ్యంగా ఈ కవితా సంకలనంలో చాలా మంచి కవితల్ని రాసిన కవులందరికీ as a poet and literary critic at the same time ఒక ఆర్గనైజేషన్కి స్టేట్ ప్రెసిడెంట్గా అభినందిస్తూ, మంచి పుస్తకాన్ని ఎడిట్ చేసినందుకు స్కైని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.